ఇప్పుడు ఏదైనా హెల్ప్ కావాలి అంటే, మీరు ఇందాక చెప్పారు కదా, కొంతమంది స్టూడెంట్స్కి వాళ్ళు కాలేజ్కి వెళ్ళలేని పొజిషన్ వచ్చింది, ఫీ పే చేయలేకపోయారు, ఎగ్జామ్స్ రాయలేకపోయారు అని చెప్పి. ఆ, వాళ్ళకి లక్కీగా మీరు దొరికారు, ఒక ఆపర్చునిటీ దొరికింది. కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే అందరికీ తెలియదు కదా, వాళ్ళు అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి?
సో we for ఉమెన్ది సోషల్ మీడియాలో అన్ని స్టేజెస్లో ఉంది. అంటే ఫేస్బుక్ అకౌంట్ ఉంది, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది. సో ఏ రకంగా అయినా మమ్మల్ని అప్రోచ్ అవ్వగలిగితే మేము వాళ్ళకి ఏ రకంగా సహాయం పడగలుగుతాం అనేది చ- ఖచ్చితంగా చేస్తాం.
ఓకే.
ఇంకా ఈ స్టాప్ ఇమేజ్ బేస్డ్ అబ్యూస్ అనే కాన్సెప్ట్ మేము తీసుకొచ్చినప్పుడు దాంట్లో మా మొబైల్ నంబర్ కంప్లీట్ గా ఓపెన్ గా వైరల్ చేసాం. So everybody whoever wants our help will be approachable to them అని చెప్పేసి.
ఓకే. అది ఎప్పుడు స్టార్ట్ చేశారు మ్యామ్? ఎలా స్టార్ట్ అయింది? ఈ ఆ థాట్ ఎందుకు వచ్చింది మనకి నా- ఒక నంబర్ ఇది ఇవ్వాలి, దీనికి మీరు కాంటాక్ట్ చేయొచ్చు సఫర్ అయ్యే వాళ్ళు అనేది, అది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
సో ఛాయాచిత్రాల ఆధారిత వేధింపులు అనేది, అంటే ఇమేజ్ బేస్డ్ అబ్యూస్ అనేది డే బై డే మన సమాజంలో చాలా పెరుగుతున్న సమస్య.
Hmm. ఓకే. అవును.
అంటే స్కూల్కి వెళ్ళే గర్ల్స్ దగ్గర నుంచి మ్యారీడ్ ఉమెన్, పిల్లలున్న మ్యారీడ్ ఉమెన్ వరకు కూడా అన్ని స్థాయిల్లో మనకు జస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ మధ్య కూడా గొడవ అయింది. ఏ- దేంటి? ఇమేజ్ బేస్డ్ అబ్యూస్ రిలేటెడ్. లేకపోతే ఇంకొకటి స్టూడెంట్స్ మధ్య గొడవ అయ్యి ఒక ఫ్రెండ్ తన ఫ్రెండ్ని చంపేసే సిచ్యువేషన్ వచ్చింది image based abuse related. So అనేక మంది మహిళలు ఈ సమస్యని ఎదుర్కొంటున్నప్పటికీ బయట పడలేకపోతున్నారు, బయటికి చెప్పలేకపోతున్నారు.
అవును.
సో ఆ- అలా బయటికి చెప్పలేక వాళ్ళు వాళ్ళు కృంగిపోవడము, సమాజం ఆ, అంటే మానసికంగా ఒత్తిడికి గురై కృంగిపోవడము, లేకపోతే కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడము వ- వరకు కూడా జరుగుతుంది.
ఉమ్.
ఆ, ఛత్తీస్గఢ్ లో అనుకుంటా ఒక కాలేజ్ లో ఆమ్, ఒక మహిళనే కొంతమంది వాళ్ళ హాస్టల్లో ఉండే మహిళల ఇమేజెస్ ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది.
ఓకే.
చేస్తే వీళ్ళందరూ చాలా డిప్రెస్ అయిపోయారు.
ఉమ్.
ఒక కొంతమంది మహిళలు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నారు.
ఓకే.
కానీ అప్పుడు ఒక పెద్ద ఎత్తున ప్రతి all the students came out for them. అంటే వాళ్ళ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ వాళ్ళు అడిగితే ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. అట్లా కవర్ చేయడానికి ట్రై చేస్తే, అ- అంటే సోషల్ మీడియాలో నుంచి దాన్ని డిలీట్ చేయించండి అని అంటే they were not very much concern.
Okay.
మొత్తం అందరు స్టూడెంట్స్ బయటకు వచ్చి గొడవ చేసి ధర్నా చేసిన తర్వాత they accepted and all those content were remove from the social media.
Okay.
So అది ఏంటి, ఒక ఒక మహిళనే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మహిళలది హాస్టల్లో ఫొటోస్ అబ్నార్మల్ గా తీసి, పర్సనల్ ఫొటోస్, ప్రైవేట్ ఫొటోస్ తీసి వైరల్ చేసి దాంతో వీళ్ళు ఒక పెద్ద ఉద్యమం వరకు వెళ్ళే పరిస్థితి వచ్చింది.
హ్మ్.
కొంతమంది కృంగుబాటికి గురై సూసైడ్ అటెంప్ట్ చేసుకునే సిచ్యువేషన్ వచ్చింది.
సూసైడ్ అటెంప్ట్ వరకు వెళ్ళారు.
లక్కీగా ఎవరికి ఏం జరగలేదు. కానీ అలాంటి సిచ్యువేషన్ అది అంత పెద్ద ఇష్యూ కాబట్టి అందరికీ తెలిసిందే. పర్సనల్ గా ఇండివిజువల్ లెవెల్లో ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉంటారు.
కానీ వాళ్ళు బయటికి చెప్పలేరు. సో ఈ ఇమేజ్ బేస్డ్ అబ్యూస్ అనేది అనేక రకాలుగా ఉండొచ్చు.
Hmm.
First of all simple common thing అంటే ఇప్పుడు రష్మిక మందన మొన్న హీరోయిన్ the అలా జస్ట్ ఏమైనా జస్ట్
అవును, జరిగింది. ఫోటో మార్ఫింగ్, వీడియో మార్ఫింగ్స్.
మార్ఫింగ్స్ అవ్వచ్చు, లేదంటే హిడెన్ కెమెరాస్ వీళ్ళకి తెలియకుండా జరగవచ్చు, లేకపోతే నమ్మి ఎవరైనా ఫ్రెండ్ తోని తన ప్రైవేట్ ఫొటోస్ ఏమైనా షేర్ చేస్తే అవి వాళ్ళు మిస్యూజ్ చేయొచ్చు.
హ్మ్.
తర్వాత తర్వాత వాళ్ళ మధ్యలో ఏదైనా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళని బ్లాక్ మెయిల్ చేయడానికి స్టార్ట్ చేయొచ్చు.
బ్లాక్‌మెయిల్ చేసి. హ్మ్.
లేదు అంటే మన ఫోన్ లోంచి కానీ లేకపోతే సిస్టమ్ లోంచి కానీ ఫొటోస్ మనకు తెలియకుండా వేరే వాళ్ళు దొంగిలించవచ్చు. అనేక రకాలుగా జరగవచ్చు.
హ్మ్.
సో ఇట్లాంటి సమస్యలు రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. కానీ దానికి ఫేస్ చేయాల్సింది, వాళ్ళకు ఒక ధైర్యం కలిగించాల్సింది చాలా ఇంపార్టెంట్. నా ఉద్దేశంలో ఇది సైబర్ క్రైమ్ కన్నా కూడా చాలా పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే సైబర్ క్రైమ్ లో ఫర్ ఎగ్జాంపుల్ మీ మీ బ్యాంక్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ఏదైనా ఎవరైనా మిస్యూజ్ చేసినా ఒక్కసారికి మిస్యూజ్ చేస్తారు, తర్వాత you will be alert and you will stop it.
అవును.
కానీ ఇది ఒక్క ఎవిడెన్స్ వాళ్ళకి దొరికితే దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ మళ్ళీ క్రైమ్ కి పాల్పడే అవకాశం ఉంటుంది కదా.
అవును.
ఇంకొకటి ఏంటి అని అంటే, ఇంకొక కామన్ థింగ్ ఏంటంటే ఎవరి మీదనైనా లైంగిక వేధింపులు జరిగినప్పుడు లేకపోతే ఎవరినైనా రేప్ చేసినప్పుడు ఆ రేప్ చేస్తున్న ఫోటోస్, వీడియోస్ తీసి వాటితోనే వీళ్ళని మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తారు.
హ్మ్. మళ్ళీ బ్లాక్‌మెయిల్ మళ్ళీ
నువ్వు గనక నా దగ్గరికి రాకపోతే ఈ వీడియోస్ నేను మీ అన్నయ్యకి పంపిస్తా, సోషల్ మీడియాలో పెడతా పెడతా. లేదు అంటే ఏ ఏ రకంగానైనా సరే వాళ్ళ దగ్గర వాళ్ళని పదే పదే బ్లాక్మెయిల్ చేస్తూ పదే పదే వాళ్ళను అదే సేమ్
యూజ్ చేసుకున్న ఫినాన్షియల్‌గా కావచ్చు, లేదంటే ఫిజికల్‌గా కావచ్చు.
ఫైనాన్షియల్ గా, ఫిజికల్ ఏదైనా ఏ రకంగానైనా సరే పదే పదే వాళ్ళ మీద ఇదే ఇదే అబ్యూస్ అనేది రిపీట్ అవుతూ ఉండే అవకాశం ఉంటుంది.
రిపీట్ అవుతూ ఉంటుంది.
So this is more dangerous problem. So ఈ ప్రాబ్లమ్ కి మెయిన్ రీజన్ ఏంటి? మెయిన్ రీజన్ అమ్మాయిల భయం అంతే. నిజంగా అమ్మాయిలు ధైర్యం చేస్తే ఆ అబ్బాయిలు ఖచ్చితంగా భయపడతారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటది, వాళ్ళకు ఒక రిలేషన్స్ ఉంటాయి, ఫ్యామిలీ ఉంటది. వాళ్ళు కూడా ఏమి వాళ్ళ లైఫ్ ని స్పాయిల్ చేసుకోవాలని అనుకోరు.
అవును.
అలా అనుకునే శాడిస్టులను అయితే మనం ఏమి చేయలేము.
హ్మ్.
కానీ వీళ్ళు భయపడుతూ ఉంటారు. వీళ్ళు భయపడుతున్నంత కాలం వాళ్ళు ధైర్యంగా రిపీట్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు ఎప్పుడైతే ధైర్యం చేసి నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అంటే అప్పుడు వాళ్ళ దగ్గర భయం అనేది స్టార్ట్ అవుతుంది. లే ఆ ధైర్యాన్ని వీళ్ళకి ఇవ్వాలనేది మా main concept.
Okay.
Next thing ఏంటంటే that content can be removed from social media.
Okay.
That content, whatever is abusive content can be removed. అది ఫేస్బుక్ కానీ లేకపోతే ఇన్స్టా కానీ ట్విట్టర్ కానీ దేంట్లో అయినా సరే it can be removed. ఆ సోషల్ మీడియా వాళ్ళ వాళ్ళని మనం అప్రోచ్ అవుతే we have a way through which it can be removed.
హ్మ్.
లేదు అంటే ఉమెన్ కమిషన్ అడగొచ్చు, she teams అడగొచ్చు, సైబర్ క్రైమ్ అడగొచ్చు, డిఫరెంట్ వేస్ ఏదో ఒక రకంగా మనం సపోర్ట్ తీసుకోవచ్చు. తీసుకొని మనం ఈ కంటెంట్ ని రిమూవ్ చేయించవచ్చు. లేకపోతే వాళ్ళ వీళ్ళ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉమెన్ కి ఒక ధైర్యం ఇవ్వాలి. వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని ఒక అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో ఉంటారు, మెంటల్ ట్రామాతో ఉంటారు. వాళ్ళకి మనము సఖీ హోమ్స్ లో కానీ ఎక్కడైనా అకామిడేషన్ ఇవ్వడం, కౌన్సిలర్స్ తోని కౌన్సిలింగ్ ఇప్పించడం, సైకాట్రిక్ కౌన్సిలర్స్ తోని కౌన్సిలింగ్ ఇప్పించడం, లీగల్ గా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడము, అలాంటివి మనం అక్యూట్ స్టేజ్ లో చేయొచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
లేదు లాంగ్ రన్ లో అంటే ఆ షార్ట్ ఆ సోషల్ మీడియా నుంచి ఆ కంటెంట్ ని మనం డిలీట్ చేయించవచ్చు.
అతన్ని మనం ఏదో ఒక థ్రెటన్ చేయడమో లేకపోతే అతన్ని పనిష్ చేయడమో చేయొచ్చు. ఏదో ఒక రకంగా వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఒక హోప్ ఇవ్వాలి లైఫ్ లో.
హ్మ్. అవును.
లేదు, ఒక టెన్ ఇయర్స్ తర్వాత నువ్వు ఆలోచిస్తే this is the short period.
ఆ!
అప్పుడు అనుకోకుండా ఒక రోజు ఇట్లా జరిగింది, ఒక వన్ ఒక వన్ వీక్ నేను ఇట్లా సఫర్ అయినా, వన్ మంత్ ఇట్లా సఫర్ అయినా, that's a short part of your life.
హ్మ్.
ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఆలోచిస్తే, so don't let this carry on. దీంతోనే నీ లైఫ్ ఎండ్ చేసుకోకు, you you can do much better things అని ఒక ధైర్యం వీళ్ళకి ఇవ్వడం అనేది మెయిన్ గా మా స్టాప్ ఇమేజ్ బేస్డ్ అబ్యూస్ అనే దాని యొక్క కాన్సెప్ట్.
ఓకే.
తర్వాత అబ్బాయిలకు భయం కలిగించడము, అమ్మాయిలకు ధైర్యం ఇవ్వడం, రెండు కూడా మా ఉద్దేశం.
ఓకే. ఇటువంటి కేసెస్ మీ దగ్గరకొచ్చినా లేదంటే ఆహ్, మీరు చాలా మందికి అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు కదా! ఆహ్, ఈ హిడెన్ కెమెరా ఇవన్నీ వీళ్ళు ఎంతో కొంత జాగ్రత్త పడడం, మొబైల్స్ జాగ్రత్తగా ఉంచుకోవడం, లేకపోతే ఆహ్, ఫ్రెండ్స్ దగ్గరే కావచ్చు జాగ్రత్తగా ఉండడం. ఈ హిడెన్ కెమెరాస్‌ని ఎలా ఐడెంటిఫై చేయాలి? దీని గురించి ఎలా చెప్తారు?
హిడెన్ కెమెరాస్ ని ఐడెంటిఫై చేయాలని ఆలోచించడం కూడా నాకు తెలిసి ఈ కాలంలో చాలా కష్టమైన విషయం అండి.
ఓకే.
ఎంత మనం కాపాడుకోగలుగుతాం మనల్ని మనం? అంటే ఇప్పుడు ఎట్లా అవుతుంది అని అంటే, ప్రాబ్లం అంటే ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, అంటే విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే మనం రెస్ట్రిక్ట్ చేస్తున్నాం, అంతేకాని కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే తప్పులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఏం చేయలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు కదా. సో మీరు ఎవరైనా ఎక్కడైనా హిడెన్ కెమెరాస్ ఉండుండొచ్చు, మీరు జాగ్రత్త పడండి అని చెప్పే కన్నా ఎవరైనా అట్లా ఇప్పుడు రష్మిక ఉంది సపోజ్, ఈమె తప్పేం లేదు, అది వైరల్ అయిపోయింది ఆ వీడియో, దాంతో ఈమె అంత డిప్రెస్ అయిపోయింది, ధైర్యంగా ఫేస్ చేసింది అనుకోండి, కానీ ఎవరి ఎవరికైనా ఎంత హర్టింగ్ ఉంటుంది కదా, హర్టింగ్ ఉంటుంది.
హ్మ్. అవును. ఆ టైంలో ఎవరికైనా హర్టింగ్‌గానే ఉంటుంది.
సో అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నీ తప్పు కాదు అని మనం చెప్పడమే ఇంపార్టెంట్, అంతే.
హ్మ్.
సో అట్లాంటి వెధవల్ని కంట్రోల్ చేస్తూ పోవడం, అది వాళ్ళను పనిష్ చేయాలి అంతే.
కంపల్సరీ పనిష్ చేయాలి.
అంతేకాని మనము నువ్వు నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు, అందుకనే కదా ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని తరాలుగా కూడా మహిళలని బయటికి వెళ్తే మీకు ప్రమాదం ఉంది, ఇంట్లోనే ఉండండి అని చెప్పేసి ఇంట్లో ఆపేసి పెట్టేస్తున్నాము. దానివల్ల ఏమైతుంది, మహిళల అభివృద్ధి అనేది ఆగిపోతుంది. దేశంలో ప్రపంచంలో సగం భాగం ఉన్న, సగం జనాభా ఉన్న మహిళలు అభివృద్ధి వైపు వెళ్ళనప్పుడు, డెవలప్ అవ్వనప్పుడు, ఎంపవర్ అవ్వనప్పుడు దేశం ఎట్లా ఎంపవర్ అవుతుంది? Fifty percent of our development is hampered because of this fear. ఇప్పటికి కూడా ఎక్కడ ఏ కెమెరాస్ ఉన్నాయో మీరు జాగ్రత్త పడండి అని చెప్పడం కాదు, మీకు you know your limits and you be as you want అంతే. అట్లా భయపడుతూ ఉండడం అనేది మేము చెప్పే కాన్సెప్ట్ అయితే కాదు. ఎవరైతే తప్పు చేస్తారో they will be punished, ఎవరైతే తప్పు చేస్తారో they will be handled, they will be punished and whatever problem you have.
హ్మ్. ఆ తప్పు చేయాలనే ఆలోచనొచ్చేవాళ్ళు భయపడాలి.
మా ఉద్దేశంలో అమ్మాయిలకు భయం నేర్పిస్తూ పెంచడం కాదు, అబ్బాయిలకు బాధ్యత నేర్పిస్తూ పెంచాలి. ఒక మహిళని, ఒంటరి మహిళని ఒక అవకాశం లాగా కాకుండా ఒక బాధ్యతగా చూసేలాగా అబ్బాయిల్ని పెంచాలి ఇప్పుడు తల్లిదండ్రులు. అది మన రెస్పాన్సిబిలిటీ.
అబ్బాయిల్ని కన్నా తల్లిదండ్రుల మీద ఇప్పుడు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఒకప్పుడు ఎట్లా అమ్మాయి, అమ్మో నాకు అమ్మాయి పుట్టిందంటే ఆమెను ఎట్లా పెంచాలి, ఎట్లా పెళ్లి చేయాలి, ఎవరో ఒకరి చేతిలో పెట్టాలి. ఇప్పుడు అట్లా కాదు. అబ్బాయిని కన్నా తల్లిదండ్రులు బాధ్యతగా వాళ్ళని పెంచాలి. అమ్మాయిలని బాధ్యతగా చూసుకోవడము, గౌరవించడము, వాళ్ళకు ఫ్రీడమ్ ఇవ్వడం. అత్తలు కూడా కోడళ్ళు పని చేయాలి అని అంటే వాళ్ళు ఎంతో సహకరించాలి. నా కొడుకు వంట చేస్తున్నాడు అంటే ఎంతో గొప్ప కష్టపడుతున్నాడు అని ఫీల్ అవ్వడం కాకుండా రియల్ గా వాళ్ళిద్దరు కలిసి ఎదగాలి అని అనుకుంటున్నప్పుడు ఇద్దరు కాంట్రిబ్యూషన్ ఉండాలి ఫ్యామిలీలో కూడా.
<chuckles> అవును.
అలా చూడగలిగినప్పుడు, మహిళలు అలా చూడగలిగినప్పుడు definitely it will be a good sign, good chance for women empowerment. So అమ్మాయిల్ని భయపెట్టడం అని చెప్పడం కాదండి, అబ్బాయిల్ని బాధ్యతగా ఉంచాలి.